తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీల అమలుపై ఫోకస్ పెట్టారు. ఇప్పటికే మహాలక్ష్మి, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాలను ప్రారంభించారు. అంతేకాదు, 6 గ్యారంటీ పథకాలకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరించేందుకు ప్రజల వద్దకే ప్రభుత్వం అంటూ ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి అద్భుతమైన స్పందన కూడా లభిస్తోంది. ఇదే క్రమంలో తెలంగాణలో ట్రాఫిక్ చలాన్లపై ప్రభుత్వం భారీ డిస్కౌంట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. దీంతో వాహనదారుల నుంచి భారీ స్పందన లభిస్తోంది. అయితే దీన్ని కొంతమంది సైబర్ కేటుగాళ్లు క్యాష్ చేసుకుంటున్నారు. ఆన్లైన్లో ట్రాఫిక్ బాగా పెరిగిపోవడంతో ఈ చలాన్ వెబ్సైట్ సర్వర్ డౌన్ అవుతోంది. దీన్ని అదునుగా తీసుకొని కొంతమంది సైబర్ కేటుగాళ్లు రెచ్చిపోతున్నారు. నకిలీ వెబ్సైట్లను తయారు చేసి వాహనదారుల నుంచి డబ్బులు కొల్లగొట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అలర్ట్ అయిన పోలీసులు దీనిపై సీరియస్గా దృష్టి పెట్టారు. ఓ నకిలీ వెబ్సైట్ గుట్టురట్టు చేశారు. ఇలాంటి వెబ్సైట్ల విషయంలో ట్రాఫిక్ పోలీసులు వాహనదారులను హెచ్చరిస్తున్నారు. సుమారు 2 కోట్ల పెండింగ్ చలాన్లను క్లియర్ చేయించాలనే ఉద్దేశంతో పోలీసులు ఈ ఆఫర్ను తీసుకురాగా విశేష స్పందన లభిస్తుంది. డిసెంబర్ 26 నుంచి జనవరి 10 వరకు ఈ ఆఫర్ కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ చలాన్లు క్లోజ్ చేయించేందుకు వాహనదారులు మీ సేవతో పాటు వెబ్సైట్ని ఓపెన్ చేసి చెల్లిస్తున్నారు. ఈ ఆఫరు చలాన్లు కట్టేందుకు మీ సేవ సెంటర్లతో పాటు ఈ చలాన్ వెబ్సైట్ ద్వారా చెల్లించవచ్చని అధికారులు తెలిపారు. వాహనదారులు అధికంగా ఈ చలాన్ వెబ్సైట్కి పోటెత్తడంతో సర్వర్లో సమస్యలు తలెత్తాయి. గత 2 రోజులుగా ఇదే సమస్య తలెత్తుతుందని ట్రాఫిక్ పోలీస్ అధికారులు అంటున్నారు. ఇదే ఇప్పుడు కొంతమంది సైబర్ నేరగాళ్లకు ప్లస్ పాయింట్ అవుతోంది. సైబర్ కేటుగాళ్లు ఈ చలాన్స్ పోలీస్.in పేరుతో నకిలీ చలాన్ వెబ్సైట్ ఏర్పాటు చేశారు. దీంతో చాలా మంది జేబులకు చిల్లులు పడుతున్నాయి. ఇలాంటి నకిలీ వెబ్సైట్స్తో జాగ్రత్తగా ఉండాలని సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఆన్లైన్లో చలాన్ చెల్లించాలంటే echallan.tspolice.government.in/public view వెబ్సైట్ని